సభ్యత్వ గౌరవాన్ని పొందిన పెద్దలు శ్రీ పాకా సత్యనారాయణ గారిని మనందరి తరపున ప్రత్యేకంగా అభినందిస్తూ, ఆయన రాబోయే కాలంలో బీసీల అభివృద్ధి కోసం మరింత మరింత కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక సంతోషకరమైన విషయం ఏంటంటే, ఎక్కడ ఎలాంటి కార్యక్రమం జరిగినా మహిళల పాత్ర చాలా తక్కువగా ఉంటుంది. 100 మంది పాల్గొనే సభలో, చర్చలో కేవలం 5 మంది, 10 మంది మహిళలు మాత్రమే పాల్గొంటుంటారు. కానీ ఈ సమావేశంలో, ఈ కార్యక్రమంలో 33% కాదు, సుమారు 50%గా ఉన్న మహిళలు ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడము చాలా ఆనందంగా ఉంది. మరీ ముఖ్యంగా కొంతమంది మహిళా మూర్తులు మాట్లాడినప్పుడు ఈరోజు ఏదైతే వారాహి నవరాత్రుల సందర్భంగా అమ్మవారు పూనారా అన్నట్టుగా ఈరోజు సమస్యల గురించి మాట్లాడారు. ప్రత్యేకంగా ఇలాంటి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో మహిళలు ఇంకా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుండి కూడా వెనకబడిన తరగతుల గురించి, వారి పైన జరుగుతున్న వివక్ష గురించి, దాడుల గురించి, మహిళల పైన ఉన్న వివక్ష గురించి 1980ల కాలంలో పూలే దంపతులు లాంటి వాళ్ళు పోరాటం చేస్తే 1900 కాలంలో వాటిని అమలు చేసిన ఘనత శ్రీ సాహు మహారాజు గారిదని మనము చెప్పుకోవాలి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1902లో ఈ సమాజంలో, ఈ దేశంలో వివక్షకు, అణచివేతకు గురవుతున్న వర్గాలకు, కులాలకు ప్రత్యేక రిజర్వేషన్లు మొట్టమొదటిసారిగా తీసుకొని వచ్చి చరిత్ర సృష్టించిన సాహు మహారాజు గారు తీసుకున్న అనేక నిర్ణయాలు ఆ తర్వాత కాలంలో స్వాతంత్రానికి ముందు కావచ్చు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కావచ్చు, ఆనాటి సంస్థానాధీశులు, ఆ తర్వాత ప్రభుత్వాలు పాటించాయనే విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. మొట్టమొదటిసారిగా.